General knowledge practice bits previous year. మొదటి ప్రశ్న, చంద్రుడు తన కక్షలో భూమికి అత్యంత దగ్గరగా ఉండే స్థానాన్ని ఏమంటారు? పెరేగి అంటారు. తర్వాయి ప్రశ్న, న్యూయార్క్ ఈ నది ఒడ్డున కలదు? హడ్సన్ నది ఒడ్డున కలదు న్యూయార్క్. తర్వాయి ప్రశ్న, రాజ్యాంగ పరిషత్ నియమించిన ప్రాదేశిక రాజ్యాంగ కమిటీకి అధ్యక్షులు ఎవరు క్రింది వానిలో? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. తర్వాయి ప్రశ్న, స్టెథోస్కోప్ను కనుగొన్నది ఎవరు? రెనే లెనెక్ కనుక్కున్నారు స్టెథోస్కోప్ను. తర్వాయి ప్రశ్న, జ్యామితి పితామహుడు ఎవరు క్రింది వానిలో? యూక్లిడ్ని జ్యామితి పితామహుడు అని పిలుస్తారు. తర్వాయి ప్రశ్న, బంగ్లాదేశ్ యొక్క కరెన్సీ? టాకా. తర్వాయి ప్రశ్న, భారత రాజ్యాంగానికి నూట నూట ఇరవై మూడవ సవరణ బిల్లును లోక్సభ ఆమోదించిన తేదీ? ఆగస్టు రెండు రెండు వేల పద్దెనిమిదిని ఆమోదించింది. తర్వాయి ప్రశ్న, ప్రపంచ జనాభా దినోత్సవాన్ని పాటించు తేదీ? జూలై పదకొండున నిర్వహిస్తారు ప్రపంచ జనాభా దినోత్సవాన్ని. తర్వాయి ప్రశ్న, the golden threshold గ్రంథ రచయిత్రి? శ్రీమతి సరోజిని నాయుడు. తర్వాయి ప్రశ్న, మొదటి ఆసియా క్రీడలు జరిగిన సంవత్సరం? పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో జరిగాయి మొదటి ఆసియా క్రీడలు. తర్వాయి ప్రశ్న, నైరుతి ఋతుపవనాలను సాధారణంగా ఎలా పిలుస్తారు? వేసవికాల ఋతుపవనాలను పిలుస్తారు. తర్వాయి ప్రశ్న, కాంతికి సంబంధించిన మూడు ప్రాథమిక రంగులు క్రింది వానిలో? నీలం, ఆకుపచ్చ, ఎరుపు, బ్లూ, గ్రీన్, రెడ్, వీటినే ప్రాథమిక రంగులు అంటారు. తర్వాయి ప్రశ్న, Department of School Education and Literacy ఈ మంత్రిత్వ శాఖ కిందకు చేరింది చెందినది? మానవ వనరుల అభివృద్ధి శాఖకు చెందిన Department of School Education and Literacy. తర్వాయి ప్రశ్న, సౌభాగ్య యోజన పథకం ప్రారంభించబడిన తేదీ? సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల పదిహేడున ప్రారంభించబడింది. తర్వాయి ప్రశ్న, భారతదేశంలో భారతదేశంలోని రాష్ట్రాల్లో పొడవైన తీరరేఖ గల రాష్ట్రం? గుజరాత్.
తర్వాయి ప్రశ్న, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి నందు శాశ్వత సభ్య దేశం? ఫ్రాన్స్. తర్వాయి ప్రశ్న, ప్రసాద్ స్కీమ్ను ప్రవేశపెట్టిన వారు క్రింది వానిలో? పర్యాటక మంత్రిత్వ శాఖ. ఈ స్కీమ్ దేనికి ఉద్దేశించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాయి ప్రశ్న, మిలిటెంట్ నవజవాన్ భారత్ సభను స్థాపించింది ఎవరు? భగత్ సింగ్. తర్వాయి ప్రశ్న, కాళియాట్టం అనే జానపద గిరిజన నృత్యం దేనికి చెందినది? కేరళ రాష్ట్రానికి చెందినది. తర్వాయి ప్రశ్న, భూమి తన కక్షలో తిరుగుచున్నప్పుడు సూర్యునికి అత్యంత దగ్గరగా ఉండే స్థానాన్ని ఏమంటారు? పెరిహీలియన్ అంటారు. తర్వాయి ప్రశ్న, సైమన్ కమిషన్ ఏర్పాటు చేయబడిన సంవత్సరం? పంతొమ్మిది ఇరవై ఏడు సైమన్ కమిషన్ ఏర్పాటు. తర్వాయి ప్రశ్న, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విధానసభలోని సీట్ల సంఖ్య? నూట డెబ్బై ఐదు. తర్వాయి ప్రశ్న, కాలానికి మూల ప్రమాణం? సెకెను. తర్వాయి ప్రశ్న, అల్యూమినియం యొక్క ముడి ఖనిజం? బాక్సైట్. తర్వాయి ప్రశ్న, జార్ఖండ్ రాష్ట్ర రాజధాని? రాంచీ. తర్వాయి ప్రశ్న, జపాన్ జపాన్ యొక్క ద్విసభా శాసనసభని ఎలా పిలుస్తారు? డైట్ అని పిలుస్తారు జపాన్ యొక్క ద్విసభ శాసనసభను. తర్వాయి ప్రశ్న, ఇస్రో ఎక్కడ కలదు? బెంగళూరు. తర్వాయి ప్రశ్న, అంతర్జాతీయ యువజన దినోత్సవం జరుపుకునే రోజు? ఆగస్టు పన్నెండున జరుపుకుంటారు అంతర్జాతీయ యువజన దినోత్సవాన్ని. తర్వాయి ప్రశ్న, my experiment with truth గ్రంథ రచయిత? మహాత్మా గాంధీ.
తర్వాయి ప్రశ్న, జాతీయ గీతాన్ని పూర్తిగా ఆలపించడానికి సుమారుగా పట్టు సమయం? యాభై రెండు సెకండ్లు. తర్వాయి ప్రశ్న, ఎన్సీసీని విస్తరించండి. National Cadet Corps, N C C abbreviation. తర్వాయి ప్రశ్న, ప్రఖ్యాత పర్యాటక కేంద్రం అరకు లోయ ఈ జిల్లాలో కలదు? విశాఖపట్నం. తర్వాయి ప్రశ్న, బీటీ ప్రత్తిలోని బీటీ ఒక రకమైన బ్యాక్టీరియం. తర్వాయి ప్రశ్న, ఐఓటీని విస్తరించండి. Internet of things, I O T. తర్వాయి ప్రశ్న, వేడిని పట్టి ఉంచే ప్రధాన హరిత గృహ వాయువు క్రింది వానిలో? కార్బన్ డయాక్సైడ్, సిఓ టూ. తర్వాయి ప్రశ్న, భారత జాతీయ పక్షి? మయూరం, నెమలి. తర్వాయి ప్రశ్న, భారతదేశంలో పంతొమ్మిది డెబ్బై తొమ్మిదిలో నోబెల్ బహుమతి గ్రహీత? మదర్ తెరిసా. తర్వాయి ప్రశ్న, భారత మానవ హక్కుల కమిషన్ చైర్మన్ మరియు సభ్యులు వీరిచే నియమింపబడతారు. భారత రాష్ట్రపతిచే నియమించబడతారు. తర్వాయి ప్రశ్న, భరతనాట్యం ఈ రాష్ట్రానికి చెందిన సాంప్రదాయ నృత్యం. భరతనాట్యం అనేది తమిళనాడు రాష్ట్రానికి సంబంధించింది. తర్వాయి ప్రశ్న, భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం? భారతరత్న. తర్వాయి ప్రశ్న, జాతీయ జల బోర్డు ఏర్పాటు కాబడిన సంవత్సరం? పంతొమ్మిది వందల తొంభైలో ఏర్పాటు చేయబడింది జాతీయ జల board. The National Water Board was constituted in. తర్వాయి ప్రశ్న, హరప్పాను మొదట కనుగొన్నవారు? హరప్పా నాగరికత. ఆర్బి దయారాం సాహ్ని. తర్వాయి ప్రశ్న, పంచతంత్ర రచయిత? విష్ణు శర్మ పంచతంత్ర రచయిత. తర్వాయి ప్రశ్న, అక్బర్ ఆస్థానంలో నవరత్నాలలో ఒకరు మరియు ఆర్థిక మంత్రి? రాజా తోడర్మల్.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో పునరుత్పాదక శక్తి వనరు? సౌరశక్తి. తర్వాత ప్రశ్న, భారత రాష్ట్రపతి ఈ అధికరణ ద్వారా రాష్ట్రపతి పాలన ఏ రాష్ట్రంలోనైనా విధించవచ్చు? మూడు వందల యాభై ఆరవ అధికరణ ప్రకారం. ఇవి కొన్ని ముఖ్యమైన general knowledge practice bits previous year. ఇవి ఫైనల్ కీ ప్రకారం మాత్రమే చెప్పబడ్డాయి. Thank you.